Audio Jungle.
గోవర్ధన్ రెడ్డి తమపై తప్పుడు ప్రచారం, అధికారులను దూషించడంపై చర్యలు తీసుకోవాలని ఐదుగురు తాతలైనటువంటి వారసత్వం భూమిని పంచుకున్నప్పటికీ గోవర్ధన్ రెడ్డి తనపై తప్పుడు ప్రచారం సరికాదన్నారు. గోవర్ధన్ రెడ్డి వెనకాల ఉన్న పొలంకు స్థలం కావాలనే నెపంతో తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్నారు. తూప్రాన్ మున్సిపల్ రావెల్లి శివార్లో జాతీయ రహదారి పక్కన ఘటన. వివరాల్లోకి వెళ్తే నోటీసులు ఇవ్వడం సరైనది కాదు అని తూప్రాన్ మున్సిపల్ రావెల్లి తొంభై ఏడు సర్వే నెంబర్ బాధితులు వారి బాధను వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా ఉంటే సర్వే చట్టం ద్వారా తెలుసుకుందామని బాధితులు పేర్కొన్నారు. తాము ఐదు ఈసాలు సామూహిక ఆస్తిని పంచుకోవటం చేసుకున్నామని, కానీ దానిపై రాద్ధాంతం చేస్తూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ధర్మారెడ్డి మరియు వారి తమ్ముళ్లు మీడియాతో తెలిపారు.
రావెల్లి గ్రామం, తూప్రాన్ మండల్, మెదక్ జిల్లా. మాకు మా గ్రామంలో మా తాతలు ఐదుగురు, హనుమంత్ రెడ్డి, గోపాల్ రెడ్డి, ముత్యం రెడ్డి, వెంకటరెడ్డి, దత్తారెడ్డి. పంచోటి కింద ఐదుగురు పుత్రులకు వాళ్ళ పాపిరెడ్డి, వాళ్ళ తండ్రి గారైన పాపిరెడ్డి గారు మనిషికి పదిహేడు గుంటలు, ఒకరికి పద్దెనిమిది గుంటలు అలాగా చేసి ఇవ్వడం జరిగింది. చేసిస్తే రికార్డ్ ప్రకారము అందరు కట్టుండే గోవర్ధన్ రెడ్డి, శేఖర్ రెడ్డి షెరి ఎనిమిది గుంటలున్నర, మొత్తం పదిహేడు గుంటలు. మాకు వచ్చింది పదిహేడు గుంటలు. టూ థౌజండ్ సెవెన్లో రోడ్ వైండింగ్ కింద పదిహేడు గుంటల భూమి మాదైతే రోడ్ వైండింగ్ కింద పదకొండు గుంటలు ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల పదకొండు గుంటలుగా కట్ చేయడం జరిగింది. కానీ దానిలో మేము సర్వే చేయించుకున్న పిదప కట్ అయింది ఎంత అంటే ఐదు గుంటలే కట్ అయింది. ఇంకా ఐదు గుంటలు ధరణిలో వస్తుంది. ఇంకా మా దాబాకి ఏడు గుంటల బావు ల్యాండ్ మా దాబాకు ఉన్నది. దాని ప్రకారం మేము మున్సిపల్ ఆఫీస్లో అప్లికేషన్ పెట్టంగా మున్సిపల్ అధికారులు వచ్చి ఫీల్డ్ ఎంక్వైరీ చేసిన పిదప మాకు ఒక లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ ప్రకారమే మేము సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఆ మిగిలిన ఏడు గుంటల ల్యాండ్ను రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. కానీ గోవర్ధన్ రెడ్డి సబ్ రిజిస్టర్ పైన మా పైన లేనిపోని ఆరోపణలు చేసి అలిగేషన్, తప్పుడు అలిగేషన్ ఇవ్వడం జరుగుతుంది. కావున గోవర్ధన్ రెడ్డి గారి పైన చర్య తీసుకోవాలి ప్రభుత్వ అధికారులను తిట్టడం పట్ల. అలాగే రెండు వేల ఐదులో ప్రొసైడింగ్ ఆర్డర్ ఇది వెంకటమ్మకి తొంభై ఏళ్ళలో పదిహేడు గుంటల ల్యాండ్. అలాగే రోడ్ వైండింగ్ కింద కట్ అయింది, కట్ అయిన ల్యాండ్ దాని డాక్యుమెంట్. మున్సిపల్ అధికారులు వచ్చి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి వారు ఇచ్చిన డాక్యుమెంట్ దీని ప్రకారమే మేము ల్యాండ్ చేయించుకోవడం జరిగింది. గోవర్ధన్ రెడ్డి అక్రమాలు చాలా అక్రమాలు చేస్తాడు. ఊర్లో కూడా ఇలా అంటే నాలుగైదుగురితోని వివాదాలు చేసుకొని వాళ్ళ బావది కూడా పౌరఫటాన్ని చేసి చేంజ్ చేశాడంటే వాళ్ళ బావ తిరిగి వచ్చే వరకు ఆ ఉన్న ల్యాండ్ను సేల్కి పెట్టేశాడు. సేల్కి పెట్టేసి బావ తిరిగి వచ్చే వరకు ల్యాండ్ అమ్ముకున్నాడు. అలాంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే గోవర్ధన్ రెడ్డి పైన, అలాగే కేశ్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి అలా చాలా మందిని మోసం చేయడం జరిగింది మా ఊర్లో.
మీకు ఏం కావాలంటున్నావు?
కావాలంటే ప్రభుత్వ అధికారులు ఫీల్డ్కి వచ్చి మరి ఒక్కసారి సర్వే చేసి మా వివాదాన్ని తేల్ తేల్చవలసిందిగా కోరుతున్నాం.
ఇది పని.